మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక స్వాగత నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మన మధ్యలో ఉన్నవారు, ఈ మీడియా సమావేశం తీసుకున్నవారు.
ముందుగా భారతీయ జనతా పార్టీ ఇందూరు శాఖ తరఫున గత ఎన్నో సంవత్సరాల నుంచి సహకరిస్తున్న పత్రికా విలేకరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, నిన్నటి రోజు ఏదైతే పోలింగ్లో సుమారు పార్లమెంట్ అంతా కూడా డెబ్బై ఒకటి పాయింట్ నలభై ఏడు శాతం ఇంకా కూడా అధికారులు లెక్కలు చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన అఫీషియల్ దాంట్లో seventy four point four seven percent polling జరగడం జరిగింది. అంటే టోటల్ పార్లమెంట్లో పదిహేడు లక్షల నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఏడు మంది ఉంటే అందులో నుంచి పన్నెండు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల అరవై ఎనిమిది మంది ఈ యొక్క పోలింగ్లో పాల్గొనడం, డెబ్బై ఐదు శాతం మంది పాల్గొనడం, ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇందూరు భారతీయ జనతా పార్టీ తరఫున జిల్లా అధ్యక్షుడిగా యావత్తు భారతీయ జనతా పార్టీ వారి కృతజ్ఞత తెలియజేస్తుంది. నిన్న జరిగిన ఎన్నికల్లో చాలా ప్రశాంతంగా జరిగింది. కొంతమంది అధికారుల అత్యుత్సాహం కొన్ని దగ్గర కనబడ్డది. కొంతమంది మిగతా వరకు తొంభై తొమ్మిది శాతం ఏ గ్రామంలో రాజకీయ పార్టీ గొడవలు లేకుండా పీస్ఫుల్ ఎలక్షన్ జరిగినందుకు జిల్లా యంత్రాంగాన్ని కూడా నిర్వహించిన చిన్న చిన్న పొరపాట్లు అందరితో జరుగుతుంటాయి, వారి దగ్గర కూడా జరిగాయి. కానీ మిగతా వరకు హండ్రెడ్ పర్సెంట్ జిల్లా ఆర్ఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, అలాగే వారి యంత్రాంగం కానీ, దాంతోపాటు జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా, కమిషనర్ గారికి కూడా, అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా భారతీయ జనతా పార్టీ పాల్గొన్న ప్రతి ఒక్క అధికారికి ఇందూరు భాజ భాజపా తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం.
నిన్నటి ఎన్నికలు ఈ దేశ భవిష్యత్తు కోసమే జరిగిన ఎన్నికలుగా ప్రజలు అనుకున్నారు. కాబట్టి ఏ గ్రామం పోయినా నాలుగో తారీఖు నాడు కౌంటింగ్లో అసలు ఏ రకంగా ఉంటుందో తెలుస్తుంది. కానీ వందకు వంద శాతం ఇందూరు పార్లమెంట్ మీద కాషాయ జెండా రెండోసారి ధర్మపురి అరవింద్ గారు మంచి మెజార్టీతో పోలైన ఓట్లల్లో యాభై శాతం మీద ఓట్లతోని రేపు నాలుగో తారీఖు నాడు మళ్ళీ మీ ముందుకు వచ్చి జిల్లా భాజపా తరఫున ఆ రోజు భారతీయ జనతా పార్టీ ఓటేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తాం. జరగబోయే ఏదైతే ఎన్నికలు జరిగాయో ఎన్నికల్లో ప్రజలు ఒకటే ఆలోచించారు, దేశానికి సైనికుడు అవసరం, వ్యవసాయానికి రైతు అవసరం, ఇంటికి తల్లి అవసరం, భారతదేశ భవిష్యత్తుకు నరేంద్ర మోడీ అవసరం అని చెప్పి మోడీ గారిని బలపరిచినందుకు అందరూ కూడా మహిళలు కాదు, యువకులు కాదు, వృద్ధులు కాదు, ఎవరైనా సరే భారతీయ జనతా పార్టీ ఓటేసినందుకు ముందుకు వచ్చినందుకు, మద్దతు తెలిపినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విచిత్రం ఏంటంటే అసెంబ్లీ ఎలక్షన్లు డిసెంబర్లో జరిగిన దానికన్నా పర్సంటేజ్ పెరిగింది చాలా దగ్గర. ఇంత ఎండలుండగా, ఇంత విపరీతంగా ఉండగా, లాస్ట్ టైం ఏప్రిల్లో, ఐదు సంవత్సరాల కింద ఏప్రిల్లో జరిగిన దానికన్నా ఎక్కువ జరిగింది ఎలక్షన్స్. అంటే ప్రజలు నాయకుడి మీద విశ్వాసం ఉంటే, పార్టీల మీద విశ్వాసం ఉంటే ఓటింగ్లో ఎక్కువ పాల్గొంటారని తెలవడం జరిగింది. ఇంకా కొంచెం అర్బన్ ఏరియాలలో బూత్స్, పోలింగ్ బూత్లో కన్ఫ్యూజేషన్ చేయబట్టి కొంచెం ఓటింగ్ తగ్గింది. కానీ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ తమ ఓటు చివరి క్షణాల వరకు ఎక్కడుందో తెలియని పరిస్థితిలో వాళ్ళు ఉండడం వల్ల ఓటింగ్ తగ్గింది తప్ప, లేకపోతే ఎనభై శాతం మీద దాటి ఓటింగ్ అయ్యే పరిస్థితి ఇవాళ ఉండే.
ఏంటిది ఏంటిది ఆగుతలేదు, ఆగదా?
ఇవన్నీ రాజకీయ వ్యవస్థలు చిన్న చిన్న వ్యవస్థలు. కానీ ఇవాళ ఇందూరు ప్రజలకు మీరు ఏదైతే నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించారో దీంట్లో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిరంతరం పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తల యొక్క కష్టం ఇందులో చాలా ఉంది. కార్యకర్తలు గత పార్లమెంట్ ఎన్నికలు దాటి నుంచే ముఖ్యంగా కరోనా దాటినాక మూడు సంవత్సరాల నుంచి అప్పుడు ఇక్కడ అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ మీద పోరాటం చేసింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. పోరాటం కేవలం రాజకీయ పోరాటమే కాదు, వ్యక్తిగతంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాల అణగదొక్కింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని. పెన్షన్లకు దూరమైంది భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ మీద పోరాడి, సీఎం రిలీఫ్ ఫండ్కు దూరమైన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, కళ్యాణ లక్ష్మికి దూరమైన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, పక్కింటోళ్ళకు గొడవైనా భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద కేసు చేసి ఎన్నో అట్రాసిటీ కేసులు, ఎన్నో పోలీస్ కేసులు చేసి రకరకాల హింసలు పెట్టి వాళ్ళు ఏదైనా చిన్న బిజినెస్ నడిపించుకున్నా, ఒక ఆటో నడిపించుకున్నా, ఒక ట్రాక్టర్ నడిపించుకున్నా, ఒక జేసీబీ నడిపించుకున్నా, అన్ని రకాలుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తను గతంలో టీఆర్ఎస్ పార్టీ తీవ్ర ఇబ్బందులకు గురి చేసిన ప్రజలు, కార్యకర్తలు ఎక్కడ కూడా అధైర్యపడకుండా తాను నమ్మిన సిద్ధాంతం ప్రకారం తాను నమ్మిన కాషాయ జెండాను రెపరెపలాడించినందుకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇలా కష్టపడ్డారు కాబట్టే ఈ ఫలితము అని చెప్తున్నాను. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో కొంచెం వాతావరణం బాగలేక మెజార్టీ సీట్లు గెలవాల్సిన దగ్గర కొంచెం వెనుకబడి ఉన్నాం. కానీ అప్పటికి రెండు అసెంబ్లీలు గెలిచాం, ఒక దగ్గర సెకండ్ ప్లేస్ వచ్చాం, రెండో దగ్గర కూడా సెకండ్ ప్లేస్ ఆల్మోస్ట్ ఆల్ రెండు మూడు వేలతో ఓట్లతో సెకండ్ ప్లేస్ ఉన్నాం. ఇంకా మూడు దగ్గర కూడా మంచి ఫైట్ ఇచ్చాం. ఇప్పుడు పార్లమెంట్లో పడిన ఓట్లలో హయ్యెస్ట్ యాభై శాతం మీద భారతీయ జనతా పార్టీకి ఓటింగ్ అయింది పోలైన ఓట్లకించి. కాబట్టి రేపు నాలుగో తారీఖు నాడు భారతీయ జనతా పార్టీ ఇందూర్ పార్లమెంటు అభ్యర్థి అయిన ధర్మపురి అరవింద్ గారు రెండోసారి ఎన్నిక అవుతారని పూర్తి విశ్వాసం భారతీయ జనతా పార్టీకి ఇవాళ ప్రజల యొక్క ఆదరణ చూసిన తర్వాత ఏర్పడ్డది. ఈ విజయం నరేంద్ర మోడీ గారిది, ఈ విజయం భారతీయ జనతా పార్టీ కార్యకర్తది, ఈ విజయం అంటే రేపు జరగబోయే విజయం ఏదైతే ఉందో మంచి పరిపాలనకు ప్రజల విశ్వాసం అని చెప్పి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతమైన సబ్కా సాత్, సబ్కా విశ్వాస్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ అని అందులో విశ్ ఏదైతే విశ్వాసం ఉందో ప్రతి ఒక్కరి విశ్వాసం పొందడం భారతీయ జనతా పార్టీ లక్ష్యం కాబట్టి ఆ లక్ష్యాన్ని ఇచ్చేస్తూ నాలుగో తారీఖు నాడు మరొకసారి, ఎందుకంటే ఇప్పటివరకు పార్లమెంట్ గురించి చెప్పాను, ఇప్పుడు మన ఇందూరు జిల్లాలో సుమారు పన్నెండు లక్షల ఇరవై రెండు వేల నాలుగు తొమ్మిది వందల నలభై మూడు ఓట్లుంటే అందులో నుంచి ఎనిమిది లక్షల అరవై మూడు వేల మూడు వందల యాభై మూడు మంది పోల్ చేశారని ఇప్పటివరకు అధికారులు ఇచ్చిన లెక్క ప్రకారం వచ్చింది. ఇంకా మా దగ్గరికి కూడా పెద్ద ఎత్తున మా కార్యకర్తలు ఏవైతే ఏజెంట్గా పోయారో వారు ఇచ్చిన రిపోర్ట్ అన్ని కూడా క్రోడీకరిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నేను మరొక్కసారి ఇన్ని రోజులు సహకరించిన పత్రికా విలేకరులకు, జిల్లా యంత్రాంగానికి, కష్టపడి ఈ దాకా ఈ దాకా తీసుకొచ్చిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మా మా అభ్యర్థి ధర్మపురి అరవింద్ గారికి, అలాగే మా ఇద్దరు ఎమ్మెల్యేలు, నియోజకవర్గ స్థాయి నాయకులు, మా జిల్లా పదాధికారులు, అసెంబ్లీ కన్వీనర్తో పాటు మండల పదాధికారులు అందరికీ కూడా, శక్తి కేంద్రాలు, బూత్ అధ్యక్షులు ప్రతి ఒక్కరికి కూడా మంచి ఫైట్ ఇచ్చాం. ఈ యొక్క మీ యొక్క సమిష్టి కష్టమే దీనికి, దీన్ని ప్రజలు విశ్వసించారు కాబట్టి ఈరోజు మనందరికి వస్తున్న అంచనాలు యాభై శాతం మీద. అంటే నాకు ఒక ప్రముఖ ఛానల్ పెద్ద అతను, అలాగే అధికార పార్టీ ఒక రాష్ట్ర స్థాయి నాయకులు ఇద్దరితో కూడా ఉదయం మాట్లాడిన సందర్భంలో ట్వంటీ పర్సెంట్ మార్జిన్ ఉంటుంది మీకు అని చెప్పడం జరిగింది. అవన్నీ కూడా ఊహాగానాలు కాబట్టి ఇప్పుడు మేము చెప్తున్నవన్నీ కూడా యాభై పర్సెంట్ మీద మాకు వచ్చిన రిపోర్ట్ అనేది నాలుగో తారీఖు నాడు అంతకన్నా మంచి మార్జిన్తో గెలుస్తామని చెప్పి ఆశిస్తూ, దయచేసి నాకు సహకరి ఇంతవరకు జిల్లా పార్టీకి సహకరించిన ఈ ఎలక్షన్లో చిన్న చిన్న ఏమైనా జరిగి ఉండొచ్చు, అయినా కానీ అందరూ సహకరించినందుకు భారతీయ జనతా పార్టీ ఇందూరు శాఖ ద్వారా మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి చెప్తున్నాను, నరేంద్ర మోడీ ఈ దేశానికి నాలుగో తా-, నాలుగో తారీఖు నాడు మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారు. వారి మూడో టర్ములో ఇందూరు వికాసానికి ఏదైతే ప్రజలుంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా ఇందూరు వికాసం కోసం వెయ్యికి వెయ్యి శాతం భాజపా సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.